తల్లి మనకి జీవితాన్ని ఇస్తుంది. ఆ జీవితాన్ని మంచి మార్గంలో జీవించడం నేర్పే వ్యక్తే గురువు. గురువు అంటే కేవలం క్లాస్లో పాఠాలు చెప్పే వాళ్ళే కాదు, మనకి మంచి మార్గం నేర్పే ప్రతి ఒక్కరూ గురువే. అలాంటి గురువును గౌరవించేందుకు ప్రతి ఏడాది ఆషాఢ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈ పండుగ వేదకాలం నుంచే ఉంది. 4 వేదాలను విభజించి మహాభారతాన్ని, 18 పురాణాలను రచించిన వ్యాస మహర్షి జన్మించింది ఆషాఢ పౌర్ణమి రోజే. ఇంతటి మహాగురువు జ్ఞాపకార్థంగా గురు పౌర్ణమిని జరుపుకుంటాం. కాబట్టి దీన్ని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా వ్యాస మహర్షిని ఒక శ్లోకంతో స్మరించుకుంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. దీని అర్థం బ్రహ్మ జ్ఞానానికి నిలయమైన వాసిష్ఠ మునికి మరియు ఆయన వంశజుడైన వ్యాసుడికి నమస్కారం. ఈ రోజునే గౌతమ బుద్ధుడు సారనాథ్లో తన మొదటి బోధనను శిష్యులకు అందించాడు. అందుకే బౌద్ధులు కూడా ఈ రోజున గురు పూజలు చేస్తారు. జీవితం మారడానికి ఓ గురువు చాలు. అలాంటి మార్గదర్శకులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.